Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. dsc పరీక్షలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు ఇప్పుడే విద్యాశాఖ వెల్లడించడం అయితే జరిగింది. కన్ఫర్మ్ చేశారు, జూలై 17 నుంచి 31 వరకు dsc పరీక్షల షెడ్యూల్ అయితే ఉండబోతుందన్నట్లుగా మనకు తెలుస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో మరి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ముఖ్యంగా చూసినట్లయితే ఇన్ని రోజులు అనుకున్నారు dsc పరీక్షలు జూలై 17 నుంచి ఉంటాయా ఉండవా, ఒక నెల పోస్ట్పోన్ అయితే బాగుండని చెప్పేసి కొత్తగా టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు చాలామంది కోరుకున్నారు. కానీ విద్యాశాఖ మాత్రం ఇప్పుడు dsc పరీక్షలను పోస్ట్పోన్ చేసేటటువంటి మరి అవకాశం అయితే లేదు అని చెప్తున్నది. మొదటి నుంచి అనుకున్నటువంటి జూలై 17 ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ ప్రకారమే మేము మరి పరీక్షలు నిర్వహించబోతున్నాము ఆన్లైన్లోనే అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు మనకు, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ అయితే మనకు జూన్ 20 తారీఖు వరకు ఏదైతే మనకు అప్లికేషన్కి డేటు కొత్తగా క్వాలిఫై అయినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారో, సో దానికి సంబంధించినటువంటి మనకు డేట్ ఎక్స్టెండ్ అనేది సో అప్లై చేసుకోవడానికి జూన్ 20 వరకు ఉన్నది. సో ఎడిట్ ఆప్షన్ కూడా 20 వరకు అందుబాటులో ఉంటుందంట. సో దాన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. మీ యొక్క మార్కులు ఇంక్రీజ్ అయినటువంటి క్యాండిడేట్స్ ఖచ్చితంగా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కొత్తది వేయండి. అలాగే మీకు వచ్చినటువంటి మార్కులు కొత్త ఎక్కడ మెన్షన్ చేయండి, మీకు వెయిటేజ్ అనేది యాడ్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే dsc నిర్వహణపై విద్యాశాఖ అయితే స్పెషల్గా ఫోకస్ చేసింది. ఇక ఈ పరీక్షలు నిర్వహించాల్సిందని చెప్పేసి స్పెషల్ ఫోకస్ అయితే చేసిందనమాట. సో 11,062 టీచర్ పోస్టుల భర్తీకి గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చారు, మీకు అందరికీ తెలిసిందే. టెట్టు మార్కులు మరి ఇతర తప్పులు కానీ సవరించుకునేటటువంటి ఛాన్స్ ఇచ్చిందనమాట. సో ఇది మరి అభ్యర్థులందరూ కూడా మరి సద్వినియోగం చేసుకోండి. ఇవాల్టి నుంచి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ అయితే అందుబాటులోకి వచ్చింది ఆల్రెడీ. సో జూలై 17 నుంచి 31 వరకు dsc పరీక్షలు ఉండబోతున్నాయి అన్నట్లుగా మనకు ఈరోజు మరి పాఠశాల మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ విద్యాశాఖ అయితే మనకు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇందులో చూస్తే ముఖ్యంగా చాలామంది అభ్యర్థులు ఏమంటారు అంటే, సార్ మరి టెట్లో మాకు వచ్చిన ఏ తక్కువ మార్కులు, సో మేము 110 120 వచ్చినటువంటి క్యాండిడేట్స్తోని మేము వాళ్లకు సరి అయినటువంటి పోటీ ఇవ్వగలమా అని చెప్పేసి. అసలైనటువంటి యుద్ధం dscనే అని చెప్తున్నా నేను. టెట్టు రాసిర్రు, మీకు ఎన్నో కొన్ని బార్డర్ మార్కులతోనైనా సరే క్వాలిఫై అయినారు, అది అయిపోయింది, వదిలేసేయండి. ఈ టెట్టు అనేది ఒక యుద్ధం అనుకుంటే, dsc ఒక యుద్ధం అనుకుంటే కనుక ఆ యుద్ధంలో ఇది కేవలం 20% మాత్రమే, 20% గేమ్ మాత్రమే, 20% ఆట నువ్వు ఆడి ఇప్పుడు మిగిలినటువంటి 80% గేమ్ నువ్వు ఆడాల్సి ఉన్నది. 80% గేమ్ అలాగే ఉన్నది. 20% నువ్వు పోటీ పడి 20% ఆట ఆడి నువ్వు దాంతో వచ్చినటువంటి ఫలితాన్ని ముందల పెట్టి అది భూతద్దంలో పెట్టి చూసి భయపడతా ఉన్నావు. 80% ఇంకా నీకు ఆట మిగిలిపోయి ఉన్నది. అలాగే నీ 80% ఏదైతే ఆట ఉందో అందులో నీ సత్తా చూపెట్టు, అందులో నీ ప్రిపరేషన్ ఏంటో చూపెట్టు, అందులో నీ టాలెంట్ ఏంటో చూపెట్టు. ఈ 30 రోజులు కష్టపడితే గనక నెక్స్ట్ 30 సంవత్సరాలు హ్యాపీగా నువ్వు కూర్చొని తినగలవు, నీ కుటుంబం బాగుపడుతుంది. ఓకేనా? నీకు సమాజంలో మంచి హోదా ఉంటుంది, గుర్తుపెట్టుకో. 30 రోజులు ఇంటూ రోజుకు 10 గంటలు చొప్పున 300 గంటలు కష్టపడు. సబ్జెక్టుని మరి విడివిడి భాగాలుగా విభజించుకో. ఒకటేసారి మొత్తం ఒకటే దగ్గర పెట్టి చూస్తే కనుక నీకు చాలా పెద్దగా అనిపిస్తుంది. ఓకేనా? సో ప్రతి 3 రోజులకు ఒకసారి 2 సబ్జెక్టులు కంప్లీట్ అయిపోయే విధంగా, అంటే కంప్లీట్ కాదండి, సో మనకు కవర్ అయ్యే విధంగా ఖచ్చితంగా దాన్ని షెడ్యూల్ చేసుకోండి. ఆ విధంగా 3-3 రోజులకు ఒకసారి ప్రతి 2 సబ్జెక్టులు, ఒకటి మెథడాలజీ తీసుకోండి, ఇంకొకటి కరెంట్ అఫైర్స్ తీసుకోండి. అట్లా 3 రోజులు అవే కంటిన్యూ కానివ్వండి. నెక్స్ట్ 3 రోజులు కంటెంట్ ప్లస్ సైకాలజీ, తర్వాత కంటెంట్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, ఈ విధంగా వచ్చేటట్టుగా చూసుకోండి. ఖచ్చితంగా మీరు 100% సక్సెస్ అవుతారు. లాస్ట్లో మీకు ఏంటంటే ఎక్కువ టైం ఎలా దొరుకుతుందంటే, ఇది ఆన్లైన్ ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ కాబట్టి మనకు జూలై 17 నుంచి స్టార్ట్ అయితే కనుక కొంతమందికి 31 దాకా ఎగ్జామ్స్ నడుస్తాయి కాబట్టి 30, 31 లాస్ట్ ఎవరైతే ఆ షెడ్యూల్లో ఆ యొక్క డేట్స్లలో మరి షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 ఆ విధంగా ఉంటాయి కాబట్టి అక్కడ మనకు ఎగ్జామ్ డేట్ అనేది మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అలాట్ అయితే కనుక ఆ డేట్స్లలో ఆ తేదీలలో మీకు పరీక్షలు ఉంటే కనుక మరో 13 రోజులు మీకు అదనంగా ప్రిపరేషన్కి దొరుకుతుంది. ఇది గమనించుకోండి. ఇలా మీరు ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎవ్వరు కూడా భయపడని అవసరం లేదు. అసలు యుద్ధమైనది DSCనే. ఇది టెట్ అనేది జస్ట్ సెమీఫైనల్, ఫైనల్ ఇప్పుడు ఆడుతున్నావు. అది టెట్ 20% అయితే 80% dsc అని గుర్తుపెట్టుకో. ఈ 80% ఆట నువ్వు ఖచ్చితంగా గెలిచి తీరుతావు. తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళు. Thank you very much.